నమస్తే, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
పాత తరం నాటి సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడటానికి గతంలో గ్రామాలలో పురాణాల్ని, ఇతిహాసాల్ని వివరించడానికి కోలాటాల ద్వారా, నాటక ప్రదర్శనల ద్వారా ప్రజల్ని చైతన్యం చేయడానికి మొదలుపెట్టిన ఈ కోలాట ప్రదర్శనలు మధ్యలో రకరకాల కారణాల వల్ల నిర్లక్ష్యం చేయబడ్డా మళ్ళీ ఇప్పుడు గ్రామాలలో పాత తరం నాటి ఈ కోలాటాల వల్ల ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు ఒక నృత్య కార్యక్రమాలతో పాటు ప్రదర్శనలతో పాటు అందరికీ వినోదంగా ఉంటుంది, ఇతిహాసాల్ని వివరించడానికి ఉపయోగపడుతుంది. ఇది దైవ కార్యక్రమాలలో ఒక భాగం అనే ఒక ఆలోచనతోని మరి గొండ్రియాల గ్రామంలో కూడా నూతనంగా నెల రోజులు కష్టపడి నేర్చుకొని మరి ఈ రోజు ప్రదర్శనిస్తున్న సోదర సోదరిమణులకందరికీ కూడా ముందు ముందు బంగారు భవిష్యత్తు ఉండాలని ఆ దేవుని ఆశీర్వాదంతోనే ఈ గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతంతో పాటు రాష్ట్ర, అంతర్జాతీయ స్థాయిలో కూడా ప్రదర్శనలు ఇచ్చే అవకాశం, వేడుకలలో భగవంతుని తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలలో కూడా మరి వేడుకలు జరిగినప్పుడు, పండుగలు జరిగినప్పుడు, ఊరేగింపులు ఆ భగవంతుని జరిగినప్పుడు కూడా మన ప్రాంతం నుంచి, మన ఈ గ్రామం నుంచి పోయి పాల్గొనే అవకాశం, అటువంటి వెలుగులోకి వచ్చే అవకాశం ముందు ముందు ఆ భగవంతుడు కలగజేయాలని ఈ ప్రదర్శనలో పాల్గొన్న వాళ్ళు, నేర్చుకున్న వాళ్ళందరూ కూడా ఆ భగవంతుని అనుగ్రహంతో పాటు ముందు ముందు మంచి అవకాశాలు రావాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన పెద్దలకి, హనుమంతరావు గారికి, ఉషారాణి గారికి, గ్రామ కమిటీకి, నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల అధ్యక్షులు భూపాలరెడ్డి గారికి అందరికీ పేరు పైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ.